ఇంకా కార్తీక్ అయితే అంతా వెతుక్కుంటూ ఇంటికైతే వస్తాడనమాట. వచ్చి రాగానే ఇంట్లో చూడంగానే ఎవరు దీప ఇక్కడ అని అంటే, అత్తయ్య ఏంటి ఇక్కడ ఉంది అని అంటే, అదంతా మళ్ళీ చెప్తాను బావా, అమ్మకైతే ఇప్పుడు అస్సలు బాగాలేదు, నన్ను కాపాడడానికి అమ్మ తలకు దెబ్బ తగిలించుకునింది. ఇంకొక విషయం ఏంటంటే అమ్మ ఇక్కడ ఉందన్న విషయం ఎవరికన్నా చెప్తే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి నా దగ్గర మాట తీసుకుంది బావా. ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు తాతయ్య వాళ్ళకి ఎలా చెప్పాలి, నాన్నకి ఎలా చెప్పాలి అని చెప్పేసి దీప అయితే ఒకటే సతమతం అయిపోతుంది అనమాట. ఇంకా సుమిత్ర మటుకు దెబ్బ తగలడంతో రెస్ట్ తీసుకొని ఉంటుంది. ఇంకా అంత లోపలికి వాళ్ళ తాతయ్యకి బాగలేదని చెప్పి ఫోన్ వస్తుంది. అందరూ అక్కడికి వెళ్తారు. సుమిత్ర సుమిత్ర అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అప్పటికి కూడా the Karthik సుమిత్ర అత్త మా దగ్గర ఉందన్న సంగతి అయితే చెప్పడు, కానీ చెప్తాడనమాట. అత్తయ్య ఎక్కడున్నా క్షేమంగా ఉంది, అత్తయ్యని తీసుకొచ్చే బాధ్యత నాది తాత, నువ్వు క్షేమంగా ఉండు అని చెప్పేసేసి చెప్తాడనమాట. ఇంకా అంత లోపలికి కల్పన.